నేనే మాఫ్ చేసిన, ప్రభుత్వమే మాఫ్ చేసింది. పోయినసారి చేసుకున్నాం, ఈసారి కూడా చేసుకున్నాం. ఆ రకంగా ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడిప్పుడే జర కొంచెం తెల్లగా అవుతా ఉన్నాం, కొంచెం గడ్డకెక్కుతా ఉన్నాం. ఇంకొక పదేళ్ళు కష్టపడితే నా తెలంగాణ రైతు భారతదేశంలోనే గొప్ప రైతుగా మారే పరిస్థితి వస్తుందని నేను మనవి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నిన్నగాక మొన్న కర్ణాటకలో గెలిచింది. ఆడ ఏం డైలాగులు కొట్టిండ్రు, ఇరవై గంటలు ఇస్తామని చెప్పిండ్రు. నిన్న ప్రకటించిండు కర్ణాటక ముఖ్యమంత్రి, ఐదు గంటలు ఇస్తాం సగబెట్టుకొని గంతే ఇక ఇవన్నీ గొంగడు వాడే అన్నాడు. అంటే ఏం చేయాలా? అది తెలందాక సగం, పొద్దాక సగం, ఇంట్లో వండి అన్నా బావికాడ వండి అన్నా ఏం చేయాలి, ఏం బాధపడాలి? ఇవాళ ఈడ కూడా కాంగ్రెస్ అధ్యక్షుడు కడుపులున్న మాట కక్కిండు. రైతులకు ఎందుకే అనవసరంగా కేసీఆర్ వేస్ట్ ఇస్తాడు, ఇరవై నాలుగు గంటలు మూడు గంటలు అయితే సరిపోతుందని మాట్లాడుతూ ఉన్నాడు. మూడు గంటలు అయితే సరిపోతుందా? సరిపోతుందా? కరెంటు మూడు గంటలు ఉండన్నా ఇరవై నాలుగు గంటలు ఉండన్నా? ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే ఒకసారి చేయలేవట్టు. కెమెరాలు కట్టి దింపురా, వాళ్ళని చూపెట్టరు ప్రజలకు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి కదా, వినబడతలేదు. ఇక కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే వాళ్ళు గిట్ట వస్తే గ్యారంటీగా మళ్ళా కరెంటు కాటగలుపుతారు. మీరు ఆలోచన చేయాలా, భారతదేశం మొత్తంలో ఇరవై నాలుగు గంటలు రైతాంగానికి కరెంట్ ఇచ్చేది ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. ప్రధానమంత్రి కూడా శాతనైతే లేదు, ప్రధానమంత్రి రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు లేదు. ఆడ రైతులు రోడ్ల మీద పడి గడబడి చేస్తూ ఉన్నారు. ఏమవుతుంది? పొరపాటున కాంగ్రెసే గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్, కరెంటు కాటగలుగుతుంది, మళ్ళా మొదటికత్తది, ఆగమాగం అయిపోతాం. జాగ్రత్త అని మనం చేస్తూ ఉన్నా. మస్తుగా చెప్తారు వచ్చి ఇప్పుడు కడుపు నొప్పి కాబట్టి, ఎలక్షన్ కాబట్టి ఏదైనా గోల్మాలు దింపాలని అడ్డం పొడుగు ఎవడు పడితే వాడు మాట్లాడతాడు. కానీ ఏది నిజమో ఏది కాదో మీరు ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రకంగా లక్ష్మారెడ్డి గారు కోరిన ఈ చిన్న చిన్న కోరికలు కోరినాడు. ఆయన గొంతెమ్మ కోరికలు కోరలేదు. రెండు పోలీస్ స్టేషన్లు కావాలన్నాడు. ఎలక్షన్ తెల్లారే జీవో తీసి వాటిని శాంక్షన్ చేస్తామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఉద్దండాపూర్లో ఎవరైతే భూములు ఇచ్చిండ్రో ప్రజలందరి కోసం వాళ్ళు త్యాగం చేసినారు కాబట్టి ఈ కేసుల వల్ల ఆగిపోయింది, లేకపోతే ఎప్పుడో వచ్చేది. వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళకు వచ్చే నష్టపరిహారం కానీ ఇంకోటి కానీ ఇమీడియట్ మంజూరు చేపించి మీకు అందజేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రకంగా ఎన్నిటికో బాధపడ్డ తెలంగాణ, ఎన్నిటికో గోసపడ్డ తెలంగాణ, ఆగమైపోయిన తెలంగాణ ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటా ఉన్నాం. అందుకోసం మీ అందరినీ ప్రార్థించేది, మిత్రుడు లక్ష్మారెడ్డి గారు చాలా పట్టుదల గల నాయకుడు. డే వన్ నుంచే నాతో ఉద్యమంలో ఉన్నాడు. ఆయన నా వెంట నడిచిండు. నేను రాజీనామా చేసినాడు, ఆయన కూడా చేసిండు. భయపడలే గెలిపోవటానికి. ఉద్యమం ఆశాంతం నాయంబడిన నికార్సైన నాయకుడు కాబట్టి దయచేసి లక్ష్మారెడ్డి గారిని మళ్ళొక్కసారి బ్రహ్మాండమైన మెజార్టీతో మీరు గెలిపించాలని నేను కోరుతా ఉన్నా.
ఇక్కడ టెంట్లు లేకపోయినా ఎండ ఉన్నా ఇంత పెద్ద సంఖ్యలో కనుగొనడంత దూరం మీరందరూ వచ్చిందంటేనే లక్ష్మారెడ్డి గారి గెలుపు ఖాయమైపోయిందని అర్థమవుతా ఉంది. కాబట్టి దయచేసి పెద్ద భారీ మేయాటితోని లక్ష్మారెడ్డి గారిని మరొకసారి గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. నేను ఇంకొక ఊరు కూడా పోవాలి, మేడ్చల్కు కొంతమంది ఇంకా ఫారాలు కూడా ఇవ్వాలి. మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత నాకు కడుపు నిండింది. ఇవాళ ఇక్కడ లంబాడి బిడ్డలకు యాభై ఏళ్ళు కొట్లాడినా లంబాడి బిడ్డలకు ఎవరు కూడా గ్రామ పంచాయతీలు చేయలే. నేను వాలియా నాయక్ తాండాలో పండుకున్నా, వాళ్ళు కోరింది ఆనాడు బ్రహ్మాండంగా ఇలా యాభై రెండు తండాలు జడ్చర్ల నియోజకవర్గంలో గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. లంబాడి బిడ్డల తండాలో వాళ్ళకే రాజ్యం వచ్చింది. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలను ఆదుకొని మనం ముందుకోతున్నాం. కాబట్టి మీ అందరూ మరొక్కసారి దీవించాలని, కారు గుర్తుకోయాలని మిమ్మల్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.